ఎప్పుడు ఒకే విధమైన ఇడ్లీ కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలాంటి మినప్పప్పు అవసరం లేదు. పెసర్లతో ఎప్పుడు దోశ కాకుండా ఒక్కసారి ఈ విధంగా కొత్తగా ట్రై చేయండి, చాలా అంటే చాలా మెత్తగా వస్తాయి. మరి పెసర్లతో ఇడ్లీ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
Hi friends, welcome to Kavyas Kitchen and Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ మీ ముందుకు వచ్చేసాను. ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్ గా చేసేసుకోవచ్చు. అది ఏంటో తెలుసా? పెసర పెసర్లతో ఇడ్లీ అయితే చేయబోతున్నాను. మరి పెసర్లతో ఇడ్లీ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇప్పుడు ఒకే విధమైన ఇడ్లీ కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా పెసర్లతో ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ముందుగా పెసర్లు అయితే ఒక కప్ అయితే తీసేసుకుంటున్నాను. ఒక బౌల్ అయితే తీసేసుకొని ఈ పెసర్లని నేను నైట్ నానబెట్టుకోవాలి. ఇలా ఇంకా పెసర్లని ఒక రెండు సార్లు అయితే కడిగేసుకొని నేను నైట్ నానబెట్టేసుకుంటున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి, లేదు అంటే ఒక నాలుగు గంటల సేపు అయినా నానబెట్టుకున్నా సరిపోతుంది. ఇలా కడిగేసుకున్న తర్వాత మళ్ళీ వాటర్ అయితే వేసేసుకొని నైట్ అంతా కూడా నానబెట్టేసుకుంటున్నా నేను. ఇలా ప్లేట్ అయితే పెట్టేసుకొని మిగతా ప్రాసెస్ అయితే ఇంక పొద్దున్న చూసేద్దాము. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇది మార్నింగ్ అండి. చూసారు కదా, మనకు పెసర్లు అయితే నానిపోయాయి. చూసారు కదా, ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా వంపేసుకుందాము. ఇలా నీళ్ళన్నీ కూడా వంపేసుకున్న తర్వాత దీంట్లోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, అలాగే ఒక రెండు పచ్చిమిర్చి, అలాగే హాఫ్ కప్పు గోధుమ రవ్వ అయితే తీసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు సూజీ రవ్వ అయినా తీసుకోవచ్చు. నేనైతే గోధుమ రవ్వ హెల్దీ అని చెప్పేసి గోధుమ రవ్వ అయితే హాఫ్ కప్పు తీసుకుంటున్నాను. ఒక కప్పుకి హాఫ్ కప్పు గోధుమ రవ్వ, అలాగే ఒక హాఫ్ కప్పు పెరుగు. ఇన్స్టెంట్గా చేసుకుంటాం కాబట్టి పెరుగు వేసుకుంటే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. మీరు కొంచెం తీసుకున్నట్టయితే ఒకేసారి మిక్సీ జార్లోకైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా హెల్తీగా బ్రేక్ఫాస్ట్ అయితే ఒకసారి చేసి ఇవ్వండి, ఇష్టంగా అయితే తినేస్తారు. ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా కొంచెం బర మరీ అంత మెత్తగా పట్టుకోకూడదు, కొంచెం బరక బరకగానే పట్టేసుకోవాలి. కొద్దిగా నీళ్ళు చూసుకొని వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోకూడదు, చూసుకొని వేసుకోవాలన్నమాట. ఇలా నీళ్ళు అనేది వేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి.
ఇలా మిక్సీ బరక బరకగా పట్టేసుకొని ఇంకొక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా మనకు కొంచెం రవ్వ కూడా అంత మెత్తగా కాదనమాట, బరక బరకగానే ఉంటుంది. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇంకొక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. ఎందుకంటే మనం రవ్వ వేసుకున్నాం కదా, కొంచెం నానుతుంది. ఇప్పుడు ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఈ లోపు ఇందులోకి చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి కొన్ని పల్లీలు అయితే వేయించేసుకుందాము. సిమ్లో పెట్టుకొని వేయించేసుకోవాలి. చట్నీ ఏదైనా కూడా బాగుంటుంది ఇందులోకి వచ్చేసి. ఇంకా ఇక్కడ వచ్చేసి పల్లీలు అయితే వేగిపోయాయి, తీసి ఇంకా ప్లేట్లు అయితే పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్, ఇలా ఒక స్పూన్ అంత నూనె అయితే వేసేసుకొని నూనె వేడెక్కిన తర్వాత అందులోకి ఒక స్పూన్ అంత జీలకర్ర, ఒక పది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇలా కొంచెం ఎర్రగా అయిన తర్వాత ఇందులోకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి కూడా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి కొద్దిగా చింతపండు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా ఇలా చల్లారిన తర్వాత ఇంకా అన్ని పల్లీలు, జీలకర్ర, పచ్చిమిర్చి, చింతపండు అన్నీ కూడా వేసేసుకొని ఇంకా నీళ్ళు సరిపడినన్ని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా పల్చగా ఇంకా నీళ్ళు సరిపడినన్ని వేసుకొని అయితే ఈ విధంగా చేసేసుకోవాలి చట్నీ వచ్చేసి. ఇంక ఇందులోకి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, నూనె వేసేసుకొని ఇంకా పోపు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి పది నిమిషాల తర్వాత చూడండి, ఇంకా మనకైతే కొంచెం రవ్వ కూడా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా, కొద్దిగా నీళ్ళు, మనకి గట్టిగా ఉంటే కొంచెం నీళ్ళు అనేది వేసుకొని కలిపేసుకుందాము. ఈ వంట సోడా ఉప్పు అంతా కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి మనకు బ్యాటర్ వచ్చేసి. సేమ్ మనం ఇడ్లీ పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా ఉండాలి. ఇప్పుడు ఒక పోపు అయితే పెట్టేసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ అనేది వేసేసుకోవాలి. కొంచెమే, ఎక్కువైతే అవసరం లేదు. కొద్దిగా జీలకర్ర, అలాగే కొన్ని శనగపప్పు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని కొంచెం ఎర్రగా అయిన తర్వాత ఇందులోకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అయితే వేసేసుకుందాము.
ఇప్పుడు మొత్తం ఒకసారి మరి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్ అయితే తీసేసుకొని కొంచెం నూనె అనేది ఇట్లా పూసేసుకొని ఇంకా మనకి ఎన్ని ప్లేట్స్ కావాలో అన్ని ఈ విధంగా నూనె అనేది అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న ఈ బ్యాటర్ని అయితే వేసేసుకుందాము. ఇందాక పెట్టుకున్న పోపు మీరు ఇష్టం ఉంటే పెట్టుకోవచ్చు, లేదంటే లేదు. ఇలా ఈ విధంగా ఇంకా వేసేసుకోవాలి. ఇలా ఇంకా మనకి ఎన్ని ప్లేట్స్ పడతాయో ఇంకా అన్నీ ఇదే విధంగా వేసేసుకోవాలి. ఇలా ఇంకా మనకి ఎన్నైతే ప్లేట్లు అవుతాయో అన్నీ కూడా ఇంకా ఇలా స్టాండ్లు అయితే పెట్టేసుకొని
ఇప్పుడు ఇడ్లీ పాత్ర అయితే తీసేసుకొని అందులోకి నీళ్ళు వేసుకొని మరిగిన తర్వాత ఈ ప్లేట్స్ అయితే పెట్టేసుకుందాము. ఇలా ప్లేట్లు అనేది పెట్టేసుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాలు అయితే ఇలా పెట్టేసుకొని పది నిమిషాల తర్వాత అయితే చూసేద్దాం. ఇంకా
చూసారు కదా, పది నిమిషాల తర్వాత అయితే మనకి చేతికి అయితే తగ్గడం లేదు, ఇడ్లీ అయితే ఉడికిపోయిందనమాట. ఇప్పుడు తీసేసుకుందాం. ఇంకా ఇలా ఈ విధంగా కొంచెం వెంటనే తీయకుండా కొద్దిసేపు పక్కన పెట్టేసుకొని తీసేసుకోవాలి. ఇలా కింది నుంచి అంటే ఈజీగా వస్తుంది చూడండి. ఎంతో టేస్టీగా ఉండే పెసర్లతో ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా అంటే చాలా మెత్తగా వచ్చాయి. ఇంకా అన్ని ఇడ్లీలు కూడా ఇదే విధంగా తీసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చట్నీ మనం చేసుకున్నాం కదా, ఆ చట్నీలోకి అయితే చూసారు కదా ఎంత స్పాంజీగా ఉన్నాయో, చాలా అంటే చాలా మెత్తగా పర్ఫెక్ట్గా కూడా వస్తాయి. ఇంకా టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. చూసారు కదా ఎంత మెత్తగా ఉన్నాయో. పెసర ఎప్పుడు పెసరట్టు కాకుండా ఒకసారి ఈ విధంగా ఇడ్లీ ట్రై చేయండి.
చాలా అంటే చాలా మెత్తగా ఉంటాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా కొత్తగా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే పెసర్లతో ఒకసారి ఇడ్లీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.